ఆధారపడి ఉంది. అయితే ఈ శాస్త్రంలో కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు తప్పు చెప్పినంత మాత్రాన శాస్త్రం లేదు అని అనుకోవటం తప్పు. ఒక డాక్టరు ఆపరేషన్ తప్పు చేశారని అందరు డాక్టర్లని కూడా విమర్శించడం అనేటటువంటిది తప్పు. అదేవిధంగా శాస్త్రం అనేటటువంటిది శాశ్వతమైనటువంటిది. ఈ జ్యోతిష శాస్త్రం మొత్తం కూడా ఖగోళ శాస్త్రం మీద ఆధారపడి ఉంది. సూర్యుడు, భూమి, చంద్రుడు యొక్క గమనాలను బట్టి పగలు రాత్రులు మనకి ఏర్పడినవి. ఈ శాస్త్ర అధ్యయనమునకు మూడు గ్రహాల గమనములను పరిశీలించబడును. భూమి తన చుట్టూ తాను తిరుగుటకు 24 గంటలు పట్టును. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుటకు 28 రోజులు పట్టును. భూమి సూర్యుని చుట్టూ తిరుగుటకు 365 రోజులు పట్టును. అనగా 12 మాసములు పట్టును. ఈ మూడు గమనములను అనుసరించి 12 రాసులు, 27 నక్షత్రములు, ఆయనములు, ఋతువులు, కృష్ణపక్షము, శుక్లపక్షము, అహోరాత్రములు ఏర్పడినవి. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం మొత్తం కూడా గ్రహాలు గణితం మీదే ఆధారపడి ఉంది అనుటకు ఏ మాత్రం సందేహం లేదు. కానీ కొన్ని రాసులు ఆకారాలు కూడా ఆకాశమునందు కనిపించును. ఆ రాసులను బట్టి మానవ శరీరం ఆకృతి ఏర్పడినది. మేషము అనగా శిరస్సు, వృషభము అనగా కంఠము, కంఠనాళములు, ముఖము, కంఠధ్వని. మిథునము అనగా ధ్వనిదళములు, భుజములు, ఊపిరితిత్తులు, చీలు భాగములు మిథునం. కర్కాటకం శ్వాసకోశము, సింహము గుండెకాయ, ప్రక్కటెముకల నడిమి భాగం. కన్య జీర్ణకోశము, కాలేయము. తుల నాభి, మూత్రపిండములు. వృశ్చికం గుహ్యము, మర్మావయవములు. ధనస్సు వెన్నెముక చివరి భాగములు, తొడలు. మకరం మోకాళ్ళు, కుంభం పిక్కలు, మీనం పాదములు.
జనన సమయములో ఏ విధమైనటువంటి చెడు గ్రహములు ఏ రాసులలో ఉండునో ఆ భాగములకు సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు అవి కూడా వృద్ధాప్యంలో కానీ మధ్యమంలో కానీ జరుగును. కాబట్టి ఏమిటంటే ఈ రాసులను బట్టించి వారి యొక్క గ్రహస్థితులను కొంతవరకు ఆధారపడి ఉంటుంది. జన్మ సమయంలో ఏ రాశిలో చెడు గ్రహాలు ఉండునో ఆ భాగములకు అనారోగ్యం, శుభగ్రహములు ఉన్న రాసులు భాగములు ఆరోగ్యంగా ఉండును. చెడు గ్రహములు ఉన్నటువంటి రాసులు ఆ భాగములకు అనారోగ్య సూచనలు తెలియపరచును. కాబట్టి ఈ విధంగా జ్యోతిష్య శాస్త్రంలో 12 రాసులను బట్టి మానవ శరీర ఆకృతి అనేటటువంటిది తయారు చేయబడింది. మానవ శరీరం అనేటటువంటిది ఉత్పన్నమైంది. కాబట్టి శాస్త్రం అనేటటువంటిది శాశ్వతమైనటువంటిది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జ్యోతిష్య వాస్తు ప్రవీణ Kasinadhuni Subrahmanyam, astrological research institute, Bombay. ఓం శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.